నడక అందంగా ఉండాలి. అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు, కళైన మొహం ఉండాలి. కంఠస్వరం అందంగా ఉండాలి.
ఏమండి
గొంతు మార్చి పిలిచావా రాస్కెల్?
ఒట్టురా, నేను కాదు.
ఏమండి,
ఇప్పుడేమంటావు? ఎవరో వచ్చినట్టున్నారు.
ఎవరు? కిచి కిచి కండ్రే, కిచి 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 కలారే.
మీరే కంగారు పడకండి, మా వాడు తెలుగువాడే. కొంచెం ఆనందం ఎక్కువైనప్పుడు అలా పిచ్చికల భాష మాట్లాడతానండి. మీరు రండి, మీరు రండి.
మీతో ముఖ్యమైన పనుండి వచ్చాను.
చెప్పండి, తక్కువ చేస్తాం. ఈ రూమ్ అద్దెకి కావాలన్నా సరే ఐదు నిమిషాలు ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరండాలో పడుకుంటాం.
అవునండి, ఇప్పుడే వెళ్ళిపోతాం.
అవే అక్కర్లేదండి, నాకు వంద రూపాయలు అప్పు కావాలి.
కచారే కుచ్చ కిచి కిచా.
మీరు మళ్ళీ కంగారు పడుతున్నట్టున్నారు. మా వారికి బాధ అనిపించిన ఆ భాష వచ్చేస్తుంది. ఒరే రాముడు, తెలుగులోకి వచ్చాయి, తెలుగులోకి వచ్చాయి. ఆవిడ వంద రూపాయలు అప్పు అడుగుతున్నారా?
ఇస్తాను, తప్పకుండా ఇస్తాను. ఆఫ్టర్ ఆల్ వంద రూపాయలే కదా, ఆవిడ అడిగితే వంద ఏమిటి, యాభై రూపాయలైనా సరే ఇస్తాను. కిచ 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 కిచ.
రే రే ఆనందమా బాధ నాకు అర్థం కాకుండా మాట్లాడుతున్నావు. అక్కడ నేను సర్దుకోలేక చూస్తున్నాను. నీకే.
హరుసు పోయిందిరా, హరుసు పోయింది,
ఓహో, కాస్త అర్థమయ్యే చెప్పరా.
హరుసు పోయిందిరా, హరుసు.
పరసు పోయిందా?
వందనాలండి సత్తా.
వందా నా వందా, యాభై రూపాయలు నా దగ్గర.
ఎలా రా, ఎలా?
అదే మరి ఎలా ఎలా చెప్పు, చెప్పు.
ఇది అమ్మేసి పట్టరా త్వరగా, ప్రెస్టేజ్కి వచ్చాను.
అలాగే నువ్వు జాగ్రత్త ఇక్కడ మేనేజ్ చేస్తూ ఉండు.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ వాచి ఆగిపోయింది, కొద్దిగా కీ ఇప్పించుకొద్దామని.
కీ ఇవ్వటానికి బజార్ ఎందుకండి, ఇటు ఇవ్వండి, నేను ఇస్తాను.
అంటే కీ ఇవ్వడం ఒక్కటే కాదండి, కాస్త కళాయి కూడా పెట్టించి ఇస్త్రీ కూడా చేయించాలి. నువ్వు వెళ్ళరా.
ఆగండి, ఇంకా తొమ్మిది కూడా కాలేదు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ సామాన్లు కొనే షాపులు ఇంకా తెరిచి ఉండరు.
పట్టేశారు,
తెలివైన మనిషి,
కనిపెట్టేశారు.
పదునైన బుర్ర.
మీరు వాచ్లు ఉంగరాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి మీ పర్సు.
కిచ్చ కిచ కిచ కిచ్చ.
ఆపో, పిచ్చుకలు వద్దు, పర్సు తీసుకో ముందు.
Thanks అండి. ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది?
నిన్న సాయంత్రం నేను కాలేజ్ నుంచి వస్తుంటే అదే బస్సులో మీరు ఎక్కారు. మీ పర్సు జారి సీట్లో పడిపోయింది, మీరు చూసుకోకుండా దిగిపోయారు.
ఏమిటో, నేను ఎప్పుడు అంతే, ఒట్టి తొందర మనిషిని.
పర్సులో ఉన్న మీ అడ్రస్ చూశాను. ప్రేమ పెళ్లిళ్ళు చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలాసార్లు పేపర్లో చదివి ఉండటం చేత కాస్త చనువు తీసుకుని ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను. వస్తానండి.
ఒక్క నిమిషం, కాస్త కాఫీ తాగెళ్తారు కానీ.
వద్దండి, కాలేజీకి టైం అయింది.
అన్నట్టు మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు?
కనుక్కోండి చూద్దాం. బాయ్.
యా జనక జనకన జనక జాచ జనక జనకన జనక జాచ జనక జనకన జనక జాచ.
పూరకం ముందంటే పులిడేసావిట్రా?
సంబరం పట్టలేక.
సంబరం ఏంట్రా నీ మొహం? ఆ అమ్మాయి ఏ కాలేజీలో చదువుతుందో చెప్పలేదు కదా.
ఓరి పిచ్చి సన్నాసి, ఒక్కసారి మోకాలు గొక్కో మెదడు పనిచేస్తుంది.
గోక్కున్నా పని చేస్తోంది చెప్పు.
నిన్న సాయంత్రం నేను ఎక్కిన బస్సు నెంబరు ఇరవై ఐదు. ఆ బస్సు రూట్ లో ఏ కాలేజీ ఉంటే ఆ అమ్మాయి ఆ కాలేజీలో చదువుతున్నట్టే కదా, సింపుల్.
నిజమే రోయ్, కరెక్టే.
నిజమేనా?
ఒరే రాముడు, రాంబాబు, ఒరే రాముడు,
నాన్న రాంబాబు, నాన్న రాంబాబు,
రాంబాబు
ఒరే రాముడు,
నాన్న.
ఆగండి, మీరు ఆగండి. ఎందుకు లేవడో నేను చూస్తా కదా. ఎందుకు లేవడు?
ఎవరు? నేను చక్కటి కవిత్వం వింటుంటే మధ్యలో బండబూతులు మాట్లాడింది ఎవరు?
ఒరే రాముడు, బూతులు కాదురా, గోపాల్ గారు ఫిడేలు వాయిస్తున్నారు, అది నీకు బూతులా వినిపించినట్టుంది.
ఓహో,
ఏమైంది బాబు, అలా కళ్ళు మూసుకుని ఉండిపోయావేమిటి?
అదండి, నేను ఓ అందమైన కళ కన్నాను.
కలగన్నావా? పగటి పుట్ట కలగన్నావా?
కళ అంటే అది కళ కాదక్కయ్య గారు, మరే కళ అంటే.
బాబు, చిట్టి
ఏమండి ఏమండి, అయ్యో అయ్యో అయ్యో, వదలండి.
మా చిట్టి కూడా ఇంతే బాబు, ఎప్పుడు పగటి కళ్ళు కంటూ ఉండేవాడు.
ఏమండి ఏమిటండి ఇది? బాగుందండి, వదలండి ప్లీజ్, ప్లీజ్, వదలండి, వదలండి ప్లీజ్.
చిట్టి, నాన్న, బాబు.
నిజమే సీత, నీ ప్రేమ కోసం నా ప్రాణాలైనా ఇచ్చేయాలి వీక్నెస్ నాకు ఉండబట్టే మీ అమ్మగారు నన్ను ఫుట్బాల్, వాలీబాల్, బేస్బాల్, బాస్కెట్బాల్ ఇత్యాది బంతి ఆటలన్నీ ఆడేస్తున్నారు.
మిమ్మల్ని ఇలా కష్టపెడుతున్నందుకు నేనెంత బాధపడుతున్నానో తెలుసా?
ఎవరే సీత?
నేనండి సూరిబాబుని.
ఎవరు? శూర్పణఖవా?
శూర్పణకని తాటకని కాదు అత్తయ్య గారు, నేను మగవాడమని. మీరు మరీ లింగ భేదాన్ని కూడా గమనించకపోతే ఎలా? నేను సూరిబాబుని.
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు. ఏమిటో అన్ని మాయరోగాలు ఒకేసారి ముసురుకున్నాయి. చూపు మందగించింది, వినికిడి సన్నబడింది.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
నీలో నువ్వు గొణుకోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు.
పొరపాటున ఏదో పలకరించాలి కదా అని తొందరపడ్డాను, అనుభవిస్తున్నాను.
అలా బాధపడితే ఎలా బాబు? పెద్దదాన్ని, జబ్బుదాన్ని, పలకరించక నీకు తప్పదు కదా.
ఈ మాట మాత్రం బాగా వినిపించింది.
మా పెద్దదాని సంబంధం గురించి ఏం ఆలోచించావు బాబు?
నా వాయిస్ ఎలా మార్చమంటారు? మామూలుగా లైటా, మీడియమా, స్ట్రాంగా?
ఎలాగోలా ఆ శుభవార్త ముందు మా అమ్మకు చెప్పండి.
మీ పెద్దమ్మాయి సావిత్రి, సావిత్రికి ఓ మంచి సంబంధం చూశారు అత్తయ్య గారు. నిన్న సాయంత్రం మీ సావిత్రి పిండి మర
ఏమిటి బాబు?
పిండి మరకెళ్ళింది కదా, అక్కడే పెళ్లి చూపులు కూడా జరిపించేశాను. పెళ్లి కొడుకు ఎవరో కాదు, పిండి మర ఓనరే. పిల్ల మాకు నచ్చింది, కట్నకారుకు లేదు అక్కర్లేదు, త్వరలోనే ముహూర్తం పెట్టించేసేయండి అన్నారు. ఏమైనా అర్థమైందా
ఈ మాట చెప్పడానికే ఇలా కాళ్ళు చేతులు ఊపుతూ హైరాణ పడాలా బాబు? మామూలుగా చెప్పొచ్చు కదా.
నీ చెప్పలే?
చల్లటి మాట చెప్పావు నాయనా. నీ దయవల్ల నా బిడ్డ ఓ ఇంటిదైతే రోజూ నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది.
అత్తయ్య గారు? ఇంకో చిన్న మాట, ఆ ముహూర్తానికే నేను కూడా సీత మెళ్ళ మూడు ముళ్ళు వేసేస్తే పనిలో పని, ఖర్చులో ఖర్చు కలిసి వస్తుంది కదా, ఏమంటారు?
ఏమ్మా?
అవునమ్మా, ఆయన చెప్పింది సబబుగానే ఉంది.
అటు చూడమ్మా, నీ పెద్ద తమ్ముడు రంగని చూడు. వాణ్ణి ఏదైనా ఉద్యోగంలో చేర్పించకుండా వాడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద వదిలేసి నీ దోవ నువ్వు చూసుకుంటావా తల్లి?
అమ్మా,
ఆల్నా పాల్నా చూసుకునే మనిషి లేక వాడు ఏ జేబులు కొట్టే వెదవ కిందో దారులు దోచే దరిద్రుడి కిందో తయారవుతాడు. పోన్లేమ్మా, తమ్ముడేవైతే నీకే, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోమ్మా, హాయిగా సుఖపడు.
అమ్మా, ఇదే చెప్తున్నాను, ఆరు నూరైనా సరే తమ్ముడికి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా. చెప్పదయం చేసి మరీ చెప్తున్నాను.
నా తల్లే, నా బంగారు కొండే.
ఏమండి ప్లీజ్.
అర్థమైంది సీత, మీ తమ్ముడికి ఒక ఉద్యోగం చూసి పెట్టాలి అంతే కదా. చూస్తాను, చస్తానా? మొన్నటిదాకా పెళ్లి కొడుకుల కన్నా విధానం చేతులు పట్టుకున్నాను, ఇవాళ నుంచి ఉద్యోగాలు ఇచ్చే కుంకల కాళ్ళు పట్టుకుంటాను. తప్పుతుందా?
రాయ్, కాలేజ్ వదిలేరా?
ఇంకా వదలలేదురా, క్లాస్ రూమ్ లోంచి ఎవరు బయటకు రావటం లేదు. రావుడు వచ్చేస్తుందిరా, శాంతి వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఓకే, నువ్వు వెళ్ళిపో. ఇద్దరం నిలబడితే శాంతి తను లవ్ చేస్తుంటారో తెలుసుకోలేదు. వెళ్ళు.
Okay, all the best.
Roy, ఇటు. దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి. రేయ్ రేయ్ రేయ్, ఇది అన్యాయం రా. రేయ్ దొరకరా. రేయ్ ఆగరా. రేయ్ చంపేస్తాను, దొరకరా. రేయ్ నిన్నేరా, దయచేసి ఆగరా. యారా ఇడియట్, నా పరిస్థితులు పారిపోతావా దొంగ రాస్కెల్.
క్షమించండి సార్, మీదనుకోలేదు, కింద పడింటే దేవుడు ఇచ్చాడు అనుకున్నాను. ఇదిగో సార్ మీ పర్సు, నన్ను వదిలేయండి సార్.
అమ్మా, ఐదు పైసలు. రేయ్, ఇందులో ఐదు పైసలు మిగిలిపోయిందిరా. దీంతో ఒక్కపడి కొనుక్కొని మింగు.